వైసీపీ నాయకులు ఒకరి తర్వాత ఒకరు రాజధాని అమరావతి కొనసాగుతుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. మొన్న జోగి రమేష్ గారు, నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు. ఏంటి అసలు వైసీపీ నాయకుల తీరును ఎలా చూస్తారు?
అసలు వీడెవడండి మాట్లాడటానికి? వీడేమన్నా వైసీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడా, జాతీయ అధ్యక్షుడా? అసలు ఆ పార్టీకి వీడికి ఏం సంబంధం? ఇది ఏంటంటే రాష్ట్రంలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది వైసీపీ పార్టీ మీద. అంటే 11 సీట్లు ఇచ్చారని కాదు, రేపు గ్రామ స్థాయిలో జరిగేటువంటి ఈ ఎలక్షన్ ఉన్నాయి చూశారు, స్థానిక సంస్థల ఎలక్షన్, దానిలో కూడా వీళ్ళు డిపాజిట్లు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ అమరావతి మీద గతంలో వీళ్ళు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని బట్టి 11 సీట్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ మనం అదే స్టాండ్ మీద ఉంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో మనకు ఒక్క ఓట్లు కూడా రావు. కాబట్టి మనం ప్లేటు ఫిరాయించాలి, అనే ఉద్దేశంతో ఈ సజ్జల రామకృష్ణారెడ్డి ఇదే కదా సలహాలు ఇచ్చేది, జగన్కి సలహాలు ఇచ్చేది ఇతనే కదా. ఆ సలహాల మేరకు అతను మనసులో ఉన్నటువంటి మాటలు బయట పెట్టాడు. ఇక్కడ మనం అందరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలు ఇతనికి అధికారం ఇచ్చారు. మరి ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడు మరి అమరావతి మీద మీరు విషం కక్కటమే కదా, అమరావతి వద్దు ఇక్కడ వద్దు అనే కదా మీరు వైజాగ్లో ఆడ కొంపగట్టుకుంది. మరి అలాంటప్పుడు మరి ఈ రోజు వచ్చి మాట్లాడితే ఎవరు నమ్ముతాడు మిమ్మల్ని? మీ పార్టీనే నమ్మట్లే దేవుడు, మీరు చెప్పే మాటలు ఎలా నమ్ముతాడు? చివరికి మీ జగన్మోహన్ రెడ్డి చెంపలేసుకొని జై అమరావతి అన్నా కానీ మిమ్మల్ని మీ మాటలు నమ్మేటువంటి ప్రసక్తి అయితే ప్రజల్లో లేదండి. ముఖ్యంగా రాజధాని అమరావతి రైతుల్లో కానీ దళితుల్లో కానీ మీ మాటలు విశ్వసించేటువంటి లేదు. అసలు మీరే కదా ఆ రోజున అసెంబ్లీలో 3 సార్లు ఎస్ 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 రాజధాని అమరావతి ఇక్కడే ఉండాలి, 33,000 ఎకరాలు కాదు ఇంకా తీసుకోవాలని వాగింది మీరేగా. ఆ రోజు మీరే అన్నారు, గెలిచారు. గెలిచిన తర్వాత ఏం చేశారు? ప్లేట్ ఫిరాయించి ఇక్కడ కాదు 3 రాజధానులు మాకు అక్కడ ఉండే ఆస్తులు అక్కడ అమ్ముకోవాలని చెప్పేసి అక్కడ కబ్జాలు చేయాలని చెప్పేసి అక్కడ మీరు చేసినటువంటి కార్యక్రమం అందరికీ తెలుసు. కాబట్టి ప్రజల్లో మీకు విశ్వసనీయత అనేది లేదు, ప్రజలు మిమ్మల్ని మర్చిపోయారు. మళ్ళీ ఏదో ఒక వంకతో ఏదో ఒక సాగుతో ప్రజల్లోకి రావాలని అమరావతి ఇక్కడే ఉంటుంది, మా జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ఉంటాడు, ఇక్కడే ఉన్నాడుగా, మొన్న కూడా ఎడే ఇల్లు కట్టుకున్నాడుగా. మరి ఆ ఇల్లు కట్టుకున్నటువంటి ఆ ప్రాంతమే మునిగిపోయిందని ప్రచారాలు చేసేది మీరే. ఇవన్నీ ఎందుకండి? మీకు రాబోయే రోజుల్లో అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లో మీకు కనీసం వార్డు నెంబర్గా కూడా మీ పార్టీ గెలవదు, ఇది రాసి పెట్టుకోండి.
అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద కూడా అమరావతి ఎఫెక్ట్ ఉంటుంది అంటారా?
తప్పకుండా అండి. ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా రాజధాని లేని రాష్ట్రం అని చెప్పేసేగా ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో వీళ్ళకి 11 సీట్లు ఇచ్చింది. అదే ఎజెండా రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా ఉంటుంది. కాబట్టి ఈ నక్క జిత్తుల సజ్జలా వచ్చి ఈ మాట చెబుతున్నాడు, అమరావతి ఇక్కడే ఉంటుంది, రాజధాని ఇక్కడే ఉంటుంది, జగన్ ఇక్కడే కట్టుకుంటాడు ఇల్లు, ఇవన్నీ కూడా దా స్ట్రాటజీ కోసం, దానికోసమే వీళ్ళు. లేకపోతే ఎలక్షన్ అయ్యేదాకా ఒక రకంగా ఉంటారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత వీళ్ళ యొక్క నిజ స్వరూపం బయటపడుతుందండి. ఈ అసలు వీళ్ళు నమ్మకూడదండి.
అంటే మొన్నే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, విజయవాడకి గుంటూరుకి మధ్య ఒక 500 ఎకరాల్లో ఈ భవనాలన్నీ కూడా నిర్మిస్తే అద్భుతమైన రాజధాని అవుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్టాండ్ మొన్నే తెలియజేశారని చెప్పి మాట్లాడుతున్నాడు ఈయన.
మా ఊళ్ళో ఒకడు ఉన్నాడండి కోకిల అని, ఆడు చెబుతాడు అయిపోయిన పెళ్ళికి బ్యాండ్ మేళం ఎందుకురా అని. అట్ట ఉంది ఈ బ్యాండ్ మేళం. రాజధాని వచ్చింది, కేంద్రం నోటిఫికేషన్ ఇచ్చింది, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చి మళ్ళీ పెళ్లి చేస్తాను, 500 ఎకరాల్లో ఆడగడతాను, ఏందండి ఇది? మరి నువ్వు 5 సంవత్సరాలు ఏడే పరిపాలించావు కదా, మరి ఆ రోజు నీకు అసలు సిగ్గన్నా ఉండాలండి. అదే ఈ పార్టీ వాళ్ళకి కనీసం సిగ్గు అనేది మర్చిపోయారు. వాళ్ళకి సిగ్గు అనేది ఎక్కడో కాస్తన్నా ఉంటుంది. ఈ కోడిని కోస్తే చివర్లో ఎక్కడో కొంత చేదన్న కనపడింది. వీళ్ళకి అసలు ఆ సిగ్గు అనేది ఏ కోసైనా లేదు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాగుతారండి.
ఒకవేళ 2029 ఎలక్షన్లో అమరావతి రాజధానిగా కొనసాగిస్తామనే స్టాండ్ మీద కనుక వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలక్షన్కి వస్తే ఎలా ఉంటుందంటారు? ప్రజలు సపోర్ట్ చేసే అవకాశం ఉందా?
అదేనండి నేను చెప్పింది ఏంది, జగన్మోహన్ రెడ్డి ఏంది ఈ గ్రీన్ కండవా వేసుకొని జై అమరావతి జై అమరావతి అని చెంపలేసుకున్నా కానీ నమ్మే పరిస్థితి లేదండి. ఎందుకంటే అతగాడు అట్లా చేశాడు. ఈ 5 సంవత్సరాలు సంక్రాంతికి వెళ్తా, దసరాకి వైజాగ్ వెళ్తా, క్రిస్మస్కి వైజాగ్ వెళ్తా అని ఇతగాడు అమరావతి రైతుల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను పెట్టిన టార్చర్ అంతా ఇంత కాదండి. ఇప్పుడు ఒక దెబ్బ కొడితే ఇవాళ మర్చిపోతామండి, వాడు జీవితం మీద జీవితాల మీద కొట్టాడండి. అది ఎప్పటికి కూడా అమరావతి రైతులు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ మర్చిపోరు.
అంటే మీరు అమరావతి ప్రాంతానికి భూములు కూడా ఇచ్చిన రైతులు ఉద్యమాల్లో కూడా పాల్గొన్నారు. అంటే ఎలక్షన్కి ముందు అంటే 2014 తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజధాని విషయం మీద ఏం మాట్లాడారు, తర్వాత గెలిచిన తర్వాత ఏం మాట్లాడారు, ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు అమరావతి మీద మాట్లాడుతున్న మాటలు వ్యత్యాసం ఎలా ఉందంటారు అసలు?
అదే కదండి నేను చెప్పేది. ఇప్పుడు అంతకుముందు అసెంబ్లీలో 3 సార్లు ఎస్ఎస్ అని రాజధాని అమరావతి అని చెప్పేసి ఒప్పుకున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టింది, ఇక్కడ రాజధాని అమరావతి పెట్టాలనుకుంటున్నాం, మీకు ఇష్టమేనని అన్ని పార్టీలను అడిగాడు.
అవును.
ఆ రోజు నువ్వే ఎస్ అంటివి, మళ్ళీ ప్లేటు ఫిరాయించితివి, ఊసర వెళ్ళి రంగులు ఎట్లయితే మార్చిద్దో ఆ విధంగా రంగులు మార్చి కాదు 3 రాజధానులు అని చెప్పేసి అదే అసెంబ్లీలో నువ్వే ఏంటివి, ఈరోజు మళ్ళీ మా పార్టీ అమరావతి అని అంటుంటివి. ఎవడు నమ్ముతాడండి మీ మాటలు? మీ మాటలు నమ్మటానికి నమ్మశక్యం కాని మాటలు. మీ మనుషులు కూడా నమ్మశక్యం కాని మనుషులు. ఎందుకంటే మీ బొత్స సత్యనారాయణ అదే మేము మాకు అసలు తెలియదు, మేము అదే ఫ్లోలో అన్నామని కూడా అంటారు.